విఆర్ఎం మీడియా ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు: 8332009797.
అందరికీ నమస్కారం. Welcome to VRM media. మనం ఈరోజు పీసీకే తోట 3 టౌన్ ఏరియాలో గల విఘ్నహార అసోసియేషన్ విఘ్నేష్ని మాత్రం ఈ సంవత్సరం మొదటి సంవత్సరం వాళ్ళు పెట్టి ఇక్కడ వీళ్ళు అన్న వితరణ కార్యక్రమం చేస్తున్నారు. ఈ అన్న వితరణ కార్యక్రమం గురించి పూర్తి వివరాలు అవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పీసీకే తోట గాంధీ చౌక్లో హనుమాన్ టెంపుల్ దగ్గర జరుగుతున్న టీమ్ విఘ్నహార అసోసియేషన్ తరపున వినాయక చవితి సంబరాలు ఇవాళ అన్నదానం కార్యక్రమం చాలా ఘనంగా జరుగుతుంది. ఈ యూత్ పిల్లలందరూ కలిసి అనుకొని అప్పటికప్పుడు అనుకొని చెప్పేసి సనాతన ధర్మం కోసం వాళ్ళు చేస్తున్న ఫస్ట్ స్టెప్ ఇది. చాలా గర్వంగా ఉంది. చాలా పెద్ద ఎత్తున వచ్చారు జనాలందరూ. ఇలాగే కొనసాగాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందు ముందు ఇంకా పెద్ద ఎత్తున చేసుకుంటూ ఇంకా సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. కాపాడాల్సిన బాధ్యత నేటి తరానికి ఉందని వీళ్ళు గుర్తు చేసుకుంటూ వస్తున్నందుకు నిజంగా గర్విస్తున్నాను. Thank you.
నా పేరు లక్ష్మి అండి. పీసీకే తోట అండి ఇది. పిల్లలందరూ అనుకొని అప్పటికప్పుడు అనుకొని ఆ ప్రోగ్రామ్ చేయటం కూడా బాగా అనిపించింది. ఇవాళ అన్నదానం ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఇంతమంది కూడా వస్తారు అనుకోలేదు. హనుమాన్ చాలీసా కూడా బాగా జరిగింది. ప్రతిరోజు పొద్దున సాయంత్రం కూడా పూజలు బాగా చేస్తున్నారు. కృషి చేస్తున్నారు అనమాట. యూత్ పిల్లలందరూ కృషి చేస్తున్నారు. ఇలా యూత్ అందరూ కూడా సహకరిస్తే ఇంకా ఇంకా బాగా చేసుకుంటారని చేస్తున్నాను. విగ్రహదాతలకి, లడ్డూదాతకి, ఇక్కడ అన్నదానానికి ప్రసాదించిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలండి. ప్రతి పిల్లలు లేదు, ప్రతి యూత్ అందరూ కష్టపడుతున్నారు. నేను దినేష్ తను మాత్రం వాళ్ళందరూ యూత్ పిల్లలు వాళ్ళ బ్యాచ్ అందరూ కూడా బాగా చేశారు. Thank you G, thank you.
Maharaj के जय, बोलो गणेश महाराज के जय, ganesh Maharaj కి.
మేము మాది 36వ డివిజన్, ఖమ్మం 3 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర పీసీకే తోట. నా పేరు మేలిం దినేష్ నాయుడు. ఈ సంవత్సరం ఈ 2025 ఇక్కడ టీం విఘ్నహార అనే పేరుతోటి మొదటిసారి ప్రారంభించాం. దీంతో యూత్ అందరం గ్యాదర్ అయ్యి ఇక్కడే ఇది కూడా 10 గంటల్లో అనుకొని 10 గంటల్లో స్టార్ట్ చేసి 3 గంటల్లో టెంట్ అన్నీ స్టార్ట్ చేసి అనుకున్నాం. అందరూ సహకరించారు. దీనికి సహకరించిన వాళ్ళందరూ, పెద్దలు అందరూ కూడా thank you. దీనికి ఇక్కడ ఇప్పటివరకు మమ్మల్ని నడిపించిన వాళ్ళు ప్రతి సంవత్సరం నడిపించాలని కోరుకుంటూ మీ టీం విఘ్నహార.
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు మనోహర్. మేము టీం విఘ్నహార అసోసియేషన్ అని 36వ డివిజన్లో ప్రారంభించాము. మా కమిటీ సభ్యులు అందరూ దగ్గర ఉండి ప్రతి ఒక్కరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు అందరికీ thank you. ముఖ్యంగా శబరినాథ్ అన్న, జుజ్జురి చారి గారు అందరి దగ్గర ఉండి మమ్మల్ని నడిపించారు. ఇవాళ మహా అన్నదాన కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ అయినందుకు చాలా హ్యాపీ.
మాది 36వ డివిజన్ ఖమ్మం. నా పేరు మోహనాచారి. ఈ టీం విఘ్నేశ్వర అసోసియేషన్ ఇది స్టార్ట్ చేసి ఒక 3-4 గంటల్లో ఈ యూత్ అంతా కలిసి చాలా ఉత్సాహంగా ఎవరి పని వాళ్ళు చూసుకుంటూ ఈ వినాయకుడు ఇక్కడ ఇంత ఘన విజయంగా పెట్టి రోజుకొక కార్యక్రమాన్ని నడిపిస్తూ చాలా విజయవంతంగా నడిపిస్తూ ఈ యూత్కి మాకు అందరూ సపోర్ట్ చేసిన వారందరికీ గణేషుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
నా పేరు శబరీనాథ్ వంగవీటి, 36వ డివిజన్ ప్రాంతవాసిని. ఫస్ట్ టైం ఈ కార్యక్రమాన్ని ఎలా చేయాలి, ఏం చేయాలని ఆలోచించే సందర్భంలో మీ అందరం గ్యాదర్ అయ్యి ఈ యొక్క చక్కటి సంకల్పంతో ఈ రోజు వరకు కూడా, మొదలైన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎటువంటి విఘ్నాలు ఎదురుకాకుండా ముందుకు తీసుకెళ్తున్న గణనాథునికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వస్తు రూపేణ, శ్రమ రూపేణ, ధన రూపేణ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుండి నడిపించే మా భక్త మహాశయులు అందరికీ కూడా పేరు పేరున ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య సుఖ సంతోష ఆనందాలతో మనస్ఫూర్తిగా దీవించాలని కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం మున్ముందు కూడా ఎటువంటి విఘ్నాలు ఎదురుకాకుండా చాలా దిగ్విజయంగా విజయవంతంగా కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా మనస్ఫూర్తిగా భక్త మహాశయులందరికీ ఆ భగవంతుడికి ప్రార్థించుకుంటున్నాను. నమస్తే.
ganesh మహారాజ్ కి జై! ganesh మహారాజ్ కి జై!
VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు. 8332009797.